Hi views, నాలుగు సంవత్సరాల క్రితం Vidadala Rajini Chilakaluripet ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆమె పేరుతో కొంతమంది డబ్బులు వసూలు చేస్తున్నారని, లేదు ఆమె సెటిల్మెంట్కి పిలిచిద్దని, ఇలా రకరకాల వార్తలు వచ్చినప్పుడు చిలకలూరుపేట చిలక్కొట్టుడు అని చెప్పేసి ఒక వార్తలు అనేది నేను చేశాను. తమిళనాడు వచ్చేసి కొంచెం వేరే విధంగా పెట్టా, తమిళనాడు నేను ఇవ్వలేదు. Then వాళ్ళు టీం చూసారో లేదా ఆమె చూసే ఫోన్ చేసి అధికారంలో ఉండి కూడా రిక్వెస్ట్ చేశారంట, వార్తలు ఇవ్వచ్చు మరి ఇట్లా తమిళనాడు అలా పెట్టకండి అని చెప్పేసి. ఆ విషయం నా దాకా వచ్చింది. అరే పర్లేదే, మంచి ఆమెలాగే ఉంది అనుకున్నా. ఇంకా మ్యాక్సిమం విడదల గురించి నేను ఎప్పుడు నెగిటివ్గా మాట్లాడలా. ఈవెన్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయిన తర్వాత ఆమె గురించి చాలా పాజిటివ్గా మాట్లాడా, వీడియో కూడా ఇచ్చున్నా. అమ్మ బాబోయ్ అనుకున్న అంతైతే పాజిటివ్ కాదయ్యా, ఇప్పుడు తెలిసింది. లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ అని చెప్పేసి ఎడ్లపాడు ఎడ్లపాడు బోయపాలెం ఉన్నవా ఆల్మోస్ట్ అవన్నీ కూడా ఎనమదల ఇవన్నీ కూడా స్టోన్ క్రషర్లు ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఈమె గెలిచిన తర్వాత ఆయన దగ్గరికి ఆమె పిఏ వెళ్ళాడు. ఇట్లా మేడం మాట్లాడదాం రమ్మంటుంది రండి అని. వెళ్తే ఐదు కోట్లు అడిగారు. ఐదు కోట్లు ఎందుకు ఇవ్వాలి మేడం, మా దగ్గర అన్ని పర్మిషన్స్ ఉన్నాయి, అన్ని కరెక్ట్గా ఉన్నాయి. కాదు ఇవ్వాల్సిందే. ఎందుకు ఇవ్వాలి మేడం, అంత ఇవ్వలేము అంటే అసలు ఎందుకు ఇవ్వాలి, మా డ్యూటీ మేము చేసుకుంటున్నాం, మేము ట్యాక్సులు కడుతున్నాం, అన్ని కరెక్ట్గా ఉన్నాయి. సరే అయితే వెళ్ళండి నేను పంపిస్తే కొద్ది రోజులకి విజిలెన్స్ వాళ్ళు, విజిలెన్స్ అంటే ఏఎస్పీ కానీ ఎస్పీ కానీ ఉన్నాడట జాషువా అని, అతను వచ్చాడు ఇన్స్పెక్షన్ అట. అదే నేను చూసేసి మొత్తం అన్నాడు, మీరు అవకతవకలో పాల్పడ్డారు, మీ వల్ల గవర్నమెంట్కి యాభై కోట్లు నష్టం, సో అది యాభై కోట్లు జరిమానా అన్నాడు. అదేంటి సార్ అన్ని లెక్కలు కరెక్ట్గానే ఉన్నాయి, మీరు చెప్తున్న లెక్కలు ఇది కరెక్ట్ కాదు అని అంటే, ఏయ్ కేసు ఇరికేయమంటావా క్లోజ్ చేయమంటావా అని బెదిరించాడు. కొద్ది రోజుల తర్వాత మరలా ఆయన ఫోన్ చేసి, ఏంటి మరి కేసు కోర్టుకు పంపినా క్రషర్ సీజ్ అయిపోయింది మరి, ఎందుకయ్యా మేడంతో మాట్లాడి సెటిల్ చేసుకోండి అని అన్నాడట. ఎప్పుడు వాళ్ళకి మ్యాటర్ అర్థమైపోయింది. Then ఇంకా ఆమె దగ్గరికి వెళ్తే ఫైనల్లీ రెండు కోట్ల ఇరవై లక్షలు క్లోజ్ అయ్యింది. రెండు కోట్లు రజనీకి వెళ్ళిపోయినాయి, పది లక్షలు జాషువాకి, పది లక్షలు వచ్చేసి ఆమె పిఏ రామకృష్ణ అనమాట ఆయనకి వెళ్ళాయి. ఇంకా కర్మరా బాబుని కూడా వాళ్ళు రన్ చేసుకున్నారు క్రషర్ని. గవర్నమెంట్ మారింది కదా, ఇప్పుడు వాళ్ళు కంప్లైంట్ రేస్ చేశారు. Then vigilance వాళ్ళు మొత్తం కూడా చెక్ చేసుకొని డబ్బులు ముట్టినాయి, వీళ్ళని బెదిరించారు అని చెక్ చేస్తున్న మూమెంట్లో ఇంకోటి బిత్రపేద ఒకటి కనపడింది. ఏంటి, వాస్తవానికి ఈ విజిలెన్స్ వాళ్ళు ఎక్కడైనా దర్యాప్తు చేయాలంటే ఎక్కడైనా బిజినెస్ జరుగుతున్న వాటి మీద డీజీ పర్మిషన్ కావాలంట, డైరెక్టర్ జనరల్ పర్మిషన్ కావాలి. డీజీ పర్మిషన్ తీసుకోకుండా ఉత్తిత్తుగా వచ్చి రైట్స్ చేశారు. అంటే మొత్తం స్కెచ్. అమ్మ బాబోయ్, మన సమ్ సూర్యాద రమ్యకృష్ణ సినిమా గ్యాంగ్ అన్న సమ్ ఏదో మొత్తం ఇదే బ్యాచ్.
ఫేక్ అన్నమాట, మొత్తం టీం అంతా ఫేక్. కానీ ఇక్కడ ఒరిజినల్ టీము, కానీ సర్చింగ్ ఆపరేషన్ మొత్తం ఫేక్. డీజీ చెప్పకుండా వచ్చి ఇదంతా చేశాడు. అండ్ సెటిల్మెంట్లు మొత్తం జరిగినాయి అన్నది దర్యాప్తులో తేలింది. Then case file అయింది. ఏ క్షణమైనా ఆనాడు చిలక్కొట్టుడు కొట్టినటువంటి మన విడదల రజని, వసూలు రజనీని అరెస్ట్ చేయొచ్చు. ఈలో మరలా పార్టీ మారిద్దా ఆమె, ఎందుకంటే కాపాడుకోవాలి కాబట్టి ఆమెనని, లేదు వైసీపీలో పోరాడిద్దా, నేను ఏ తప్పు చేయలేదని చెప్పి చూపించుకున్నదా, let's wait and see. But మొన్న కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్ చూసిన అక్కడ కేవీ రావుని, ఇక్కడ వచ్చేసి ఈ స్టోన్ క్రషర్ సంబంధించిన పర్సన్ని, లక్ష్మీబాయి స్టోన్ క్రషర్స్, రెండిట్లో కూడా సేమ్ ఫార్మాట్. ఇలా చాలామంది ఉన్నారు ఇంకా ఏపీలో బాధితులు, వైసీపీ బాధితులు అందరూ కూడా ఇదే. అందుకని గొట్టిపాటి రవికుమార్ అండి, ప్రజెంట్ విద్యుత్ విద్య విద్యుత్ శాఖ మంత్రి ఉన్నారు కదా, ఆయన కూడా అప్పుడు ఆయనకి చీమకుర్తి గ్రానైట్స్ ఉండే. నువ్వు వైసీపీలోకి వస్తావా టీడీపీలో అనుకుంటే మాత్రం నీ మీద దాడులే, దాడులు చేయించారు, డబ్బులు కట్టాలన్నారు, వంద కోట్లు ఫైన్ అన్నారు, అద్దె నిద్ర సీజ్ చేయించారు. మారలా అతను. ఇంకా చాలామంది ఇలా ఉన్నారండి. ఇంకా వైసీపీ అన్నది మరల అధికారానికి వస్తే ఇంక ఏపీలో ఏం మిగిలేవు కాదు. అందుకే జనాలకు అర్థమైంది. ఇంకా గొర్రెలు ఉన్నాయి, ఇంకా ముప్పై తొమ్మిది శాతం గొర్రెలు. ఆ గొర్రెలు మారిన వాళ్ళు మరి ఎంతమంది ఏంటో చూద్దాం. సో విషయం ఏంటి, వైసీపీలో అధికారంలో ఉన్నప్పుడు ఈ ఎమ్మెల్యేలను వాడి ఈ రకంగా దందాలు చేపించి ఆ డబ్బుని తాడేపల్లికి జగన్ తెప్పించుకున్నాడా? మొన్న బాలినేని శ్రీనివాస్ రెడ్డికి సంబంధించి కొడాలి నానికి సంబంధించి ఒక ఇష్యూ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆ సమయంలో ఏంటది, ఆ ఏరియాలో పేకాట్లో ఇంకేవో జరుగుతూ ఉంటాయట, దానికి సంబంధించి డబ్బులు వసూలు చేసి తాడేపల్లికి పంపాలట. అలా పంపే విషయంలో తేడాగా ఉందనే దాడులు చేపించేసి గుడివాడలో ఈ కొడాలి నాని ఆపిచ్చాడు అని చెప్పేసి టాక్. జరగకపోతే సమస్య ఉండదు, జరిగితే డబ్బులు కట్టాలి కదా అని. అంటే ఎవ్రీ మంత్ వసూళ్ళు చేసి పంపాలట. ఇదేం ఘోరం నాకు అర్థం కావట్లేదు. నిజమెంత అబద్ధం ఎంత కూడా విచారణ చేయాలి. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. వైసీపీలో ఉన్నప్పుడు పదవుల సంగతి ఏమో కానీ ఒక్కొక్కడిని ఎట్ట అంటే అట్ట వాడేశాడు, ఆడవాళ్ళైనా మొగలైనా తేడా లేకుండా. దానివల్లే ఈరోజు ఒక్కొక్కరు ఒక్కొక్కరు కేసులు ఇరుక్కుంటూనే ఉన్నారు. చివరికి ఆ రోజు వైసీపీకి బానిసగా పనిచేసిన అధికారులు ఎవరుతున్నారో వాళ్ళు కూడా జైలు పాలు అవుతూనే ఉన్నారు, జాబులు పోతూనే ఉన్నాయి. అందులో ఈ జాషు అనేది ఏకంగా ఐపీఎస్ ఆఫీసర్ ఆయన. ఏం కర్మరా నాయన అసలు, చక్కగా ఉద్యోగాలు తెచ్చుకొని గౌరవప్రదమైనటువంటి ప్లేస్లో ఉండి కూడా తొత్తులుగా పనిచేస్తే ఎంత ఘోరంగా ఉండేది. ఐపీఎస్ తప్పు చేసినప్పుడు తెలియకుండా నాకు చివుక్కుమంటా ఉండేది, బా ఎందుకు ఈ రకం చేశారు వీళ్ళు అని. కానీ ఏం చేద్దాం, అధికారంలో ఉన్నవాడి కోసం వాడి మెప్పు కోసం ఏదైనా సరే చేసుకుందా పోదాం అనుకుంటే చివరికి ఇదిగో ఇలాగే జైలు పాలు కాక తప్పదు, ఉద్యోగాలు పోక తప్పదు. ఫైనల్లీ విడదల రజని జైల్లోకి వెళ్ళిద్దా, ఎప్పుడు విడుదలైద్ది, అండ్ వసూలు రజనీగా నిజంగా చేసిందా ఎంత ఏంటి త్వరలో తేలుతుంది. ఎందుకంటే కూటమి గవర్నమెంట్ కొత్తలోనే జగనన్న కాలనీ కొంత ల్యాండ్స్ కలెక్ట్ చేసినప్పుడు వాళ్ళకి ఇచ్చిన డబ్బు కొంత, ఈమె తీసుకున్నది కొంత, అలా మళ్ళీ వసూలు చేసింది కొంత అన్నప్పుడు రెండు కోట్లు మూడు కోట్లు గట్టిగా తీసుకుందని చెప్పేసి వార్త రావటం, ఆ డబ్బు రిటర్న్ ఇచ్చేసింది అనటం, ఇవన్నీ వచ్చున్నాయి. అంత భయపడి ఆమె ఎందుకు తీసుకుంది, లేదన్నప్పుడు ఈమెను ప్రెజర్ పెట్టి పైన డబ్బులు వసూలు చేయించారా? అసలు ఊహకు అందడంలో నాకైతే మాత్రం ఓవరాల్ మొత్తం చెక్ చేస్తున్నా సరే నాకు తెలుస్తుంది ఏంటంటే ప్రతి ఒక్కరికి టార్గెట్ పెట్టింది, ఎంత డబ్బు మాకు ఇవ్వాలి, నెల నువ్వు పంపాలి, నువ్వేం చేస్తావో చేసుకో అని నాకైతే అనిపిస్తా ఉంది.